ఈరోజు మహానుభావుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి ఆయనను ఒకసారి స్మరించుకుంటూ ఊరు వాడల ఆయన యొక్క విగ్రహాలకు పాలాభిషేకాలు, పూలమాలలతో ధరించడం జరుగుతుంది.
దారములే.
మరి భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని క్రియేట్ చేసేదానికి భిన్నత్వంలో ఏకత్వాన్ని, అలాగే వ్యక్తి యొక్క స్వాతంత్రానికి మరి అటు వెస్టర్న్ దేశాలకు తీసిపోని విధంగా ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరి యొక్క హక్కు, ఆ జీవించేటువంటి హక్కును కల్పించినటువంటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి మరి ఆయన్ను స్మరించుకుంటూ ఈరోజు భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు ప్రతి ఒక్కరికి సమానత్వం అనేటువంటి దాన్ని ప్రసాదించి మరి మాట్లాడేటువంటి వాక్ స్వాతంత్రాన్ని కల్పించి మరి అణగారినటువంటి జీవితాలలో వెలుగు నింపినటువంటి గొప్ప దార్శనికుడు, మార్గ నిర్దేశి, మహోన్నతమైనటువంటి వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి మరి ఇప్పుడే కాదు, భారతదేశ భూమి మీద ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా అన్ని వేల సంవత్సరాలు అందరికీ దేవుడు ఎవరయ్యా అంటే అంబేద్కర్ లాగా కొనియాడుతూ ఉంటారు.
లచ్చనా.
ఈ దేశం యొక్క దార్శనికతను కాపాడటానికి, అందరూ కూడా సమైక్యంగా జీవించటానికి రాజ్యాంగ స్ఫూర్తిని నింపుతూ ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరి యొక్క హక్కును కల్పిస్తూ మార్గనిర్దేశించినటువంటి మార్గనిర్దేశకుడైనటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి వేడుకలు ప్రతి ఒక్క చోట పండగలాగా జరుపుకోవటం మనందరికీ కూడా గర్వకారణం అని చెప్పి మనవి చేసుకుంటున్నాం.